ఉన్నారా లేకపోతే అంటే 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 నా మాట అడుగుతున్నా, అంటే తల్లిదండ్రులు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
వాళ్ళ స్వయంగా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తోలేసిపోయారు అక్కడ.
తల్లిదండ్రులకు తెలుసుకొని, ఇది మనది యూట్యూబ్లో ఉంది, మన గూగుల్లో కూడా ఉంది, ఫైవ్ స్టార్ రేటింగ్లో ఉంటుంది.
ఎట్లా ఏది?
ఇది రామకృష్ణ వైదిక ధర్మపీఠం అనేది గూగుల్లో కూడా చూపిస్తుంది.
ఓకే
కనుక దాని ద్వారా తెలుసుకున్న వాళ్ళే దాదాపు వచ్చిన వారు, లేదా ఒకరిద్దరు మాత్రమే మనకు తెలిసిన వాళ్ళు వచ్చిన వారు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఏమిటంటే వాళ్ళు పూరున్న వాళ్ళు, ఎవరో ఒకరు పని చేసుకుంటే నెలకు పది వేలు సంపాదించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబాన్ని నడుపుకుంటూ మనకేమైనా ఇస్తామనంటే వాళ్ళ పప్పులు గిప్పులు ఏమైనా పంపిస్తే తీసుకుంటున్నాం, అంతకంటే ఏం లేదు.
అంటే చదువుకోవాలని ఉద్దేశం ఉంది కానీ వాళ్ళు చదివించలేని పరిస్థితి ఉన్నారు కాబట్టి వాళ్ళు మీకు మీకు సంప్రదించి వాళ్ళు తీసుకొచ్చి.
అట్ల అట్లనే మేము ఆదిలాబాద్లో కూడా చాలామందికి అంటే ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాం, ఇంకా ఆన్లైన్లో కూడా వస్తున్నారు.
ఓకే ఓకే.
ఇంకా త్వరలోనే ఇంకా చాలా ముందు ముందు ఇంకా వేరే కార్యక్రమాలు కూడా బాగా ఉన్నాయి చేసేటి.
కార్యక్రమాలు.
మీ ద్వారా కూడా
ఇప్పుడు ఈ మీరు ఇప్పుడు ట్రస్ట్ పెట్టారు కదండి, అంటే మీ ఓనా ఇంకా మీకు ఎవరైనా పార్ట్నర్ ఉన్నారా?
నేను నాగరాజాచార్యులని మా దగ్గర మీరు ఇంతకుముందు చూసారు, ఆ అబ్బాయి మేము ఇద్దరము రామాయంపేట మంగళ టెంపుల్లో ఉంటాడు ఆయన.
ఓకే ఓకే.
ఆయన పండితుడు,
తను కూడా వేదాలు అన్నీ.
వేద పండితుడు ఆయన. ఆయన ప్రధానోపాధ్యాయులు ఇక్కడ.
ఓకే ఓకే. ఇక మీరిద్దరు కలిసి మీ ఆధ్వర్యంలో జరుగుతుంది అన్నట్టు. సంతోషం రామకృష్ణాచార్య గారు, చాలా సంతోషం. మీ అమూల్యమైన మాకు టైం ఇచ్చినందుకు మీకు చాలా అభిమానం కోరుతున్నాను.
సంతోషం. మీరు ఏదైనా సరే మీ దృష్టికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు గొర్రెల దగ్గరికి వెళ్తున్నా సరే లేదా బర్రెల దగ్గరికి వెళ్తున్నా సరే వారు అక్కడ జీతం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే,
వారిని తీసుకొచ్చి మాకు అప్పచెప్పండి. మూడు సంవత్సరాల నాటికి ఒక పండితుని తయారు చేసి మీకు అప్పచెప్తాం.
చేస్తాము. సంతోషం. ఇంకా అంత అంత అంతకంటే ఇంకా ఇంకేం కావాలి? జ జనాలు అంటే ప్రజలు కోరుకుంటున్నారు ఏంటంటే విద్యార్థులను మంచి చదువుకోవాలన్న ఉద్దేశం ఉన్న అంటే కంపల్సరీ మీకు మట్టి పరిస్థితులు మా దృష్టికి
ఉదాహరణకి ఉదాహరణకి ఒక అబ్బాయిని పిలుస్తాను, రవితేజ.